హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఈ దమ్ బిర్యానీ కోసం ఇక్కడ నేను 2 గ్లాసులు అంటే సుమారుగా 500 గ్రామ్స్ ఉంటాయండి. ఈ రైస్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి సరిపడినంత వాటర్ని పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 8 ఉడికించిన గుడ్లను తీసుకున్నానండి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్నిటిని తీసుకోవచ్చు. ఈ ఉడికించుకున్న గుడ్లకు చిన్న చిన్న ఘాట్లలాగా నైఫ్తో పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా అనేది లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును గుడ్లపై స్ప్రింకిల్ చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఉప్పు కారం గుడ్లకి బాగా పట్టేలాగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా జస్ట్ రొటేట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఎగ్స్ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన ఉంచేయాలండి. అట్లా చేయడం వల్ల ఈ స్పైసీనెస్ గుడ్లు పీల్చుకుంటాయి. ఇప్పుడు 2 టమాటోలను తీసుకుని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు టమాటో ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ వేస్తే బాగుంటుంది. కానీ టమాటో వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. అరగంట తర్వాత ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని తీసుకుని బాయిల్ చేసుకోవాలండి. ఈ బాయిల్ అవుతున్న వాటర్లో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ చక్కగా పువ్వులా వస్తుంది, అలానే పొడి పొడిగా ఉంటుందండి. అలాగే గరం మసాలా స్పైసెస్, అనాస పువ్వు, షాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, 2 బిర్యానీ ఆకులను వేసుకోవాలి. ఈ మసాలాలు మీరు తినే స్పైసీనెస్ని బట్టి క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ మసాలా స్పైసెస్ కూడా రైస్లో కలిసేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. అలానే ఈ రైస్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ని టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగా ఉండాలి అండి. వాటర్ కొంచెం సాల్టీగా ఉంటే రైస్ ఉడికిన తర్వాత సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా రైస్ని మనం చేతితో చూస్తే లైట్గా పలుకు తగలాలండి. అంటే సుమారుగా ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న రైస్ని మనం ఒక చిల్లులు గిన్నెలో వేసుకుని మొత్తం వాటర్ని అంతా తీసేసుకోవాలండి. ఈ వేడివేడిగా ఉన్న రైస్ని అలా వదిలేయకుండా చక్కగా దాని మీద ఒక మూత పెట్టి కవర్ చేస్తే రైస్ ఇంకొంచెం మగ్గుతుందండి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లోనే దమ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ కుక్కర్లో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉప్పు కారం పట్టించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ ఎగ్స్ని కుక్కర్ని జస్ట్ రొటేట్ చేసుకుంటూ విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు వేసుకుంటే మనం బిర్యానీ తినేటప్పుడు చక్కగా టేస్టీగా తగులుతాయండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు.
జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ ఉల్లిపాయలు బాగా కలిసేలాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఈ ఉల్లిపాయ టొమాటో పేస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలండి. ఈ పెరుగు గడ్డల్లా లేకుండా స్మూత్ టెక్స్చర్ ఉండేలాగా చూసుకుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకోగానే మనం బాగా కలపకపోతే విరిగిపోతుందండి. సో ఈ గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు బాగా కలిసి ఆయిలీగా అయిపోయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. కారం పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను, సన్నగా తరిగిన పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా ఈ మసాలాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మసాలా అంతా ఈ ఎగ్స్కి బాగా పట్టేలాగా జాగ్రత్తగా విడిపోకుండా కలుపుకోవాలండి. ఈ ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఈ గ్రేవీకి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మసాలా అంతా ఎగ్స్కి బాగా పట్టిన తర్వాత ఎగ్స్ని తీసుకుని వేరే ప్లేట్లో వేసుకోవాలండి. ఈ ప్యాన్లో కొంచెం గ్రేవీని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ మసాలాలో లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలండి. మనం కుక్ చేసుకున్న రైస్ ఒక హాఫ్ పార్ట్ వేసుకున్న తర్వాత దాని మీద సన్నగా తరిగిన పుదీనాను, కొత్తిమీరను స్ప్రింకిల్ చేసుకోవాలి. అలానే ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. ఒక 4 ఎగ్స్ని మసాలాతో పాటుగా ఈ రైస్ మీద వేసుకోవాలండి. తర్వాత మిగిలిన రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ వేసుకుని సమంగా పరుచుకున్న తర్వాత మిగిలిన ఎగ్ మసాలాను కూడా ఈ రైస్పై వేసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పుదీనాని, కొత్తిమీరని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలండి. అలానే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలండి. రైస్ కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇలా రైస్ మీద వేసుకోవాలి. కింద ఉన్న మసాలా మాడిపోకుండా ఈ రైస్ సాఫ్ట్గా కుక్ అవ్వడానికి వాటర్ యూజ్ అవుతాయండి. ఇప్పుడు గాలి బయటకు పోకుండా టైట్గా ఉండే ఒక లిడ్ని పెట్టుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 15 మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు లిడ్ లూజ్గా ఉంది అనిపిస్తే గోధుమ పిండితో కానీ అల్యూమినియం ఫాయిల్తో కానీ కవర్ చేసుకుని టైట్గా ఉండే చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు తీసుకున్న ప్యాన్ కొంచెం పలుచగా ఉంది అంటే మనం దోశ ప్యాన్ పై పెట్టుకుని కూడా కుక్ చేసుకోవచ్చు. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎగ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఈ ఎగ్ దమ్ బిర్యానీని మనం నచ్చినట్లుగా గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you అండి. Thank you for watching.